సర్కార్పై బగ్గుమన్న BRS. Kaleshwaram ఎత్తిపోతల పథకంపై Congress సర్కార్ సిబిఐ విచారణ చేపట్టాలని నిర్ణయించడాన్ని BRS తీవ్రంగా తప్పుపట్టింది. BRS అధినేత మాజీ ముఖ్యమంత్రి Kcr రాజకీయ కుట్రలు పన్నుతున్నారంటూ పార్టీ నాయకులు, కార్యకర్తలు సర్కార్పై మండిపడ్డారు. మంగళవారం jawahar nagar నగరపాలక సంస్థ పరిధిలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్, బాబు జగజ్జీవన్ రావు విగ్రహాల ఎదుట రాస్తారోకో నిర్వహించి ముఖ్యమంత్రి Revanthreddy దిష్టిబొమ్మను దహనం చేసిన BRS నాయకులు Congress పార్టీ కక్ష సాధింపు చర్యలను నిరసిస్తూ రెండు రోజుల పాటు ఆందోళనలు, నిరసనలు చేపట్టాలని పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ Ktr పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాల్లో భారీ బైక్ ర్యాలీలు, ధర్నాలు, రాస్తారోకోలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో jawahar nagar BRS మాజీ మేయర్ మేకల కావ్య, టీఆర్ఎస్ పార్టీ జిల్లా నాయకులు ఆలూరి రాజశేఖర్, jawahar nagar అధ్యక్షులు కొండల్ ముదిరాజ్, యువజన నాయకుడు మేకల భార్గవ్, టీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు telangana రాష్ట్ర BRS వర్కింగ్ ప్రెసిడెంట్ Ktr పిలుపు మేరకు Kaleshvaram మీద జరుగుతున్నటువంటి కుట్ర మీద సిబిఐ ఎంక్వైరీ పెట్టడం మరి అది దౌర్భాగ్యం. ఎందుకంటే ఈ రాష్ట్రములో, ఈ దేశంలో దాదాపుగా ఇంటలెక్చువల్స్, మేధావులు Kaleshwaram ప్రాజెక్టు ఎనభై ఆరు శాతము ఈ telangana కి ఎందుకో ఉపయోగమని ఇంటలెక్చువల్స్ చెప్పారు. ఈరోజు అప్పుడున్న బీజేపీ, ఇప్పుడున్న బీజేపీ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం వచ్చినటువంటి మంత్రులు, కేంద్ర మంత్రులు ఆ రోజు Kaleshwaram ప్రాజెక్టు telangana కు ఒక మణిహారంలా, మణి కిరీటం మాదిరిగా నివేదికలు ఇచ్చారు. అయినప్పటికీ ఈరోజు Revanthreddy Kcr చేసినటువంటి మహా అద్భుతం, ఈ Kcr ఈ ఆంధ్రాలు చేస్తున్నటువంటి జలదోపిడీని ఆపి Kaleshwaram ప్రాజెక్టు కట్టి ఇవాళ telangana ను సస్యశ్యామలం తీసుకొస్తే ఏదో ఒక పిల్లర్ కుళ్ళిందనేది, కూలిపోయిందనేది, కింద పడేదనేసి అని చెప్పి కుట్రపూరితలు చేసుకొని ఇవాళ telangana రైతులను ఆగం చేస్తుంది. ఆగం చేసి నీళ్లు దాదాపుగా పద్దెనిమిది నెలల నుంచి telangana రైతులకు నీళ్ళు ఇవ్వకుండా భారీ ఎత్తున Revanthreddy కుట్ర చేస్తున్నాడు. దీనికి అనుగుణంగా మళ్ళా కుట్రలు ఆపి, ఆ కుట్రలే కాకుండా దానికి ఎందుకు పనికిరాని ఈ సిబిఐ నివేదిక ఎందుకు పనికిరాని ఆనాడే కేంద్ర ప్రభుత్వం తేల్చి చెప్పింది ఈ ప్రాజెక్టు ఒక మహా అద్భుత ప్రాజెక్ట్ అని, Kaleshwaram ప్రాజెక్టు. ఇవాళ మొత్తం కంప్లీట్ సర్వే ప్రకారంగా తీస్తే ఎనభై మూడు శాతము telangana కు Kaleshwaram ప్రాజెక్టు గోదావరి నీళ్లు వృధా కాకుండా గోదావరి నీళ్లు ప్రతి రైతుకు ఉపయోగపడే మాదిరిగా ఈరోజు ఆ Kaleshwaram ప్రాజెక్టు ఇలా కట్టబడింది. ఏనాడైతే మేము telangana ఉద్యమంలో ఏ మాటలైతే చెప్పినామో, ఏ మాటలు ఏ దానికైతే telangana రావాలని కోరుకున్నామో, నీళ్లు, నియమాలు, నిధులు, దాని విషయంలో, నీళ్ళ విషయంలో, నియమాల విషయంలో, ఉద్యోగాల విషయంలో, ప్రతి విషయంలో Kcr దాన్ని ముక్తకంఠంతో చేసి చూపించినాడు. చేసి చూపించి ఇలా Revanthreddy ఏం చేస్తున్నాడు? నువ్వు అధికారం రాంగలా డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తున్నాడు. Revanthreddy, నీ రెండు లక్షల జీతాలు ఎక్కడా? నువ్వు చేసిన హామీలు ఎక్కడా? నువ్వు ఫోర్ ట్వంటీ హామీలు ఎక్కడా?
ఏ ఒక్క హామీ నెరవే నెరవేరకుండా ఇవాళ Kcr చేసినటువంటి ఇంత పెద్ద కార్యక్రమాన్ని, ఇంత పెద్ద మహా అద్భుతాన్ని, ఇంత పెద్ద మంచి కాళేశ్వరాన్ని కూడా అడ్డుకుంటున్నాం. నిన్ను telangana ప్రజలు క్షమించరు బిడ్డ. రానున్న రోజులలో telangana లో నిన్ను తరిమి తరిమి కొడతారు. నువ్వు నిలబడే స్థానం నీకు కలగదని నేను ఈ మీడియా ప్రకారంగా చెప్తా ఉన్నాను.
నిన్న జరిగిన అసెంబ్లీ సమావేశంలో ఈ రేవంత్ రెడ్డికి ప్రజలు గుణపాఠం చెప్తారు. ఎందుకంటే Kaleshvaram విషయంలో Kcr గత యాభై ఏళ్ళు ఏలిన Congress ఒక సుక్క నీళ్ళు తేలేకపోయింది. telangana జిల్లాలో ముప్పై మూడు జిల్లాలో ఏ ఏ ఊరెళ్ళు, ఏ గ్రామం ఎల్లు, ఏ ఏ మండలెల్లు, ఏ జిల్లా ఎల్లు ఎడారి లేక ఉన్న telangana లో ఇవాళ Kcr పదేళ్ల కాలంలో ప్రభుత్వంలో ఏ ఇంటికి వెళ్ళినా, ఏ అమ్మని అడిగినా, ఏ అక్కని అడిగినా, ఏ చెల్లెని అడిగినా, ఏ కాకని అడిగినా, ఏ అమ్మని అడిగినా ప్రతి ఒక్కరూ మా Kcr కావాలి, మా ఇంటికి నీళ్ళు తెచ్చిండు, మా భూమిలో నీళ్ళు తెచ్చిండు, మా వాడకు తెచ్చిండు, మా గ్రామానికి తెచ్చిండు, మా మండలానికి తెచ్చిండు, మా జిల్లాకు తెచ్చిండు, ముప్పై మూడు జిల్లాలు ఎక్కడ వెళ్ళినా సస్యశ్యామలం చేసిన మా Kcr అని చెప్పి ప్రతి ఒక్క అక్క చెల్లె Kcr కావాలంటుంది. ఈరోజు Congress పాలన డెబ్బై ఏళ్ళలో ఏమి చేయని ఈ Congress ఇవాళ వచ్చి Revanthreddy Kaleshwaram కట్టినందుకు, మంచి చేసినందుకు Kcr మీద సిబిఐ ఎంక్వైరీ అంటున్నాడు. ఇదే telangana ప్రజలకు పెద్ద ఎత్తున గుణపాఠం. రేపు రాబోయే ఎలక్షన్లో లోకల్ ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎలక్షన్లో, సర్పంచ్ ఎలక్షన్లో ఖచ్చితంగా నీకు బుద్ధి చెప్పుతారు, మామూలుగా చెప్పరు. నువ్వు అనుకుంటున్నావు ఏదో మాయ మాటలు చెప్పి ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చి ఒక పోటుగా లేక వచ్చి ప్రభుత్వము ఏర్పాటు చేసి ఇవాళ ప్రజలు బాధలు చూస్తుంటే ఒక్కొక్క అక్క, చెల్లె, అమ్మ, తాత, కాక బాధలు చూస్తుంటే మా Kcr కావాలని ప్రతి ఒక్క గ్రామంలో మండలంలో ఏడ వెళ్ళినా మా Kcr రెడ్డి, మా Ktr రెడ్డి అని బీఆర్ఎస్ఏ మా ప్రభుత్వం అని అందరు ప్రజలు కోరుతున్నారు. నువ్వు చేసే అక్రమ ఈ పద్ధతులు, కేసులు పెట్టి ఒకరొకరిని లోపలేయడం నీ బాధ్యత అనుకుంటున్నావు. రేపు లోకల్ ఎలక్షన్లో ఖచ్చితంగా నీకు గుణపాఠం ప్రజలు చెప్తారని తెలియజేసుకుంటూ ఈ jawahar nagar నుంచి పెద్ద ఎత్తున ధర్నా చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా మన మేకల కావ్య గారు.
మద్దతు తెలిపి ఈరోజు ధర్నా కార్యక్రమం చేసింది. అదేవిధంగా Kcr జోలికి వస్తే telangana లో ఉన్న BRS పార్టీ సంక్షేమ పథకం అందిన ప్రతి ఒక్క బిడ్డ, తల్లి, అమ్మ, అవ్వ అందరూ కలిసి కూడా వచ్చేసి నిరసన తెలపని కూడా రెడీ గుర్రు. ఖబర్దార్ Congress పార్టీ, ఖబర్దార్ Revanthreddy. Kaleshwaram ప్రాజెక్టు ఒక అద్భుతం, మన ఇండియాలోనే ఎక్కడ లేని అద్భుతంని దానిపైన మీరు ఏదో చిన్నగా కూలితే ఇప్పుడు నువ్వు వచ్చి రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాల నుంచి ఏం చేసినావు నువ్వు జవహర్ నగర్కి? జవహర్ నగర్లో మన Kcr ఉన్నప్పుడు, మల్లారెడ్డి ఉన్నప్పుడు అభివృద్ధి జరిగిందంటే రెండు సంవత్సరాల నుంచి రూపాయి పావలు జరగలేదు. రోడ్లు ఊకటం లేరు. Congress గవర్నమెంట్ వచ్చినాక రోడ్లు ఊకటం లేరు. Kcr జోలికి వస్తే ఖబర్దార్, మరొక్కసారి చెప్తున్నాం, పబ్లిక్ ఎవ్వరు కూడా ఆగరు, తిరగబడతారు. Congress పార్టీ మొత్తం సర్వనాశనం అయిపోతుందని చెప్పి తెలియజేసుకుంటూ జై Kcr, జై మల్లన్న.
జై హరీష్ రావు, జై Ktr.
స్థానిక స్థానిక ఎలక్షన్లకు పోయే దమ్ము ధైర్యం లేని Congress ప్రభుత్వం Kaleshvaram ని ఒక బూచిగా చూపించి అప్పటికప్పుడుగా అసెంబ్లీని హాజరుపరిచి సిబిఐ ఎంక్వైరీ చేసి కేసీఆర్ని కేసీఆర్ వేసినటువంటి పనులను బూచిగా చూపించి స్థానిక ఎన్నికల్లో లబ్ధి పొందాలని చూస్తున్నారు. కానీ telangana ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఇప్పుడున్న ప్రతి ఒక్క యూరియా కంచి మొదలుకుంటే ప్రతి ఒక్కరు కూడా బాధపడుతున్నారు. ప్రతి ఒక్కరు తెలిసి వచ్చింది. మీరు ఎన్ని రకాలైనటువంటి ప్రయత్నాలు చేసినప్పటికీ telangana సాధించినటువంటి తొలి ముఖ్యమంత్రి అయినటువంటి కేసీఆర్ మీద ఎవరు కూడా ఎలాంటిది ఉపేక్షించరు. ఖచ్చితంగా మీరు ఏదైతే సిబిఐ అని రివెంజ్ కోసం చేస్తారో ఈ డైవర్ట్ పాలిటిక్స్ ని ప్రజలు గమనించారు కనుక వాళ్ళు స్థానిక సంస్థలో ఓటు ద్వారా మీకు బుద్ధి చెప్పి ప్రతి చోట కూడా డిపాజిట్ రాకుండా చేసి మీకు చెంపదెబ్బ కొట్టేలా చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ కేసీఆర్ నాయకత్వంలోనే telangana రాష్ట్రం సస్యశ్యామలంగా ఉంది. Kaleshvaram కూడా ఈ ఒక జీవధారగా telangana కు ఉందని చెప్పి తెలియజేసుకుంటూ ప్రజలందరూ కూడా ఇదే నమ్ముతున్నారు, ఇదే నమ్ముతున్నారు.
telangana బాధపడుతున్న సమయం, ఎందుకంటే దాదాపు అరవై ఏళ్ళు Congress గవర్నమెంట్ ఉంది. ఆ అరవై ఏళ్లలో ఎక్కడా కూడా telangana లో ఒక్క చుక్క నీరు అందించిన బాపతు లేదు. ఇవాళ మన కేసీఆర్ గారు వచ్చి ప్రతి ఇంటికి నీళ్ళు అందించడమే కాకుండా ప్రతి పొలాలకి కూడా నీళ్ళు అందించారు. ఇవాళ అలాంటి గొప్ప ప్రాజెక్ట్ Kaleshvaram మొత్తం ప్రపంచంలోనే అతి పెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ గా అది ఘనత పొందింది. అలాంటి ఇవాళ కాళేశ్వరానికి సిబిఐ అని కాసేపు ఇవాళ Revanthreddy చేసే పాలిటిక్స్ ఎలాంటివంటే కంప్లీట్లీ డైవర్షన్ పాలిటిక్స్. కాసేపు హైడ్రా అంటాడు, కాసేపు ఈడీ అంటాడు, కాసేపు సిబిఐ అంటాడు. నువ్వు చేయాల్సిన పని ఏంటి, నువ్వు చేస్తున్న పని ఏంటి? ఇవాళ నువ్వు ఇచ్చిన హామీలు ఏంటి? నాలుగు వందల ఇరవై హామీలు అని చెప్పి మహిళలకి రెండు వేల ఐదు వందలు అన్నావు, ప్రతి కళ్యాణ లక్ష్మికి తులం బంగారం అన్నావు, ఎన్నో హామీలు ఇచ్చావు, ఒక్కటి కాదు రెండు కాదు. ఆ హామీలన్నీ పక్కకి పెట్టి ఇవాళ డైవర్షన్ పాలిటిక్స్ చేసి కాసేపు Ktr సార్ మీద అంటావు, కాసేపు పేదల ఇళ్ల మీద పడతావు, కాసేపు Kaleshvaram అంటావు. నువ్వు చేయాల్సిన పని చేయ చక్కగా చేస్తే అందరు కూడా నీకు పెద్దపీట పలుకుతారు. ఇవాళ ఎక్కడ చూసినా కూడా telangana ప్రతి ఒక్కరు కూడా అయ్యో ఈయనకి ఎందుకు ఓటేసినాము, ఇవాళ మేము ఎందుకు తెచ్చుకున్నాం Congress గవర్నమెంట్ అని తలగొట్టుకునే సమయం వచ్చింది. రానున్న ఎలక్షన్స్ లో Congress కి కరెక్ట్ గుణపాఠం చెప్తారు. ఇక్కడ ఇవాళ మేము Ktr సార్ పిలుపు మేరకు jawahar nagar లో పెద్ద ఎత్తున ధర్నా చేయడం ప్రారంభించాము. అలాంటి ధర్నాకి కేవలం మేము BRS పార్టీ శ్రేణులమే వస్తాం అనుకున్నాం, కానీ పక్కన చుట్టుపక్కల వాళ్ళు కూడా చూసి అరే మేము కూడా మద్దతు తెలుపుదామని ఇవాళ పెద్ద ఎత్తున దాదాపు ఒక రెండు వందల నుంచి మూడు వందల మంది ఇవాళ పెద్ద ఎత్తున ఇక్కడ ధర్నా చేయడం జరిగింది. రేవంత్ రెడ్డికి ఒకటే చెప్తున్నాను, ఖబర్దార్ Revanthreddy, ఖబర్దార్ Congress పార్టీ, మీరు గనక మా కేసీఆర్ సార్ మీద ఒక నింద వేయాలని చూస్తే అది మీకే తిరగబడుతుంది. ఇవాళ మీకు ఒక నేను ఒక వీడియో చూపిస్తాను, ఆ వీడియో ద్వారా మీకే తెలుస్తుంది.
అనుబంధ విభాగాలైన ఈడీ, సిబిఐలను పంపిస్తారు. ఉన్న వాళ్ళని అందరినీ కూడా అష్ట దిగ్బంధం చేయండి అని ఆ తర్వాత ఎలక్షన్ కమిషన్ ను పంపిస్తారు. వాళ్ళకు వ్యతిరేకంగా వేసే ఓట్లను తొలగించమని. ఇది అత్యంత ప్రమాదకరమైన పరిస్థితి దేశ రాజకీయాలు ఈ రోజు కొనసాగుతున్నాయి. అధ్యక్ష, ఈ కేసును సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ కి అప్పగించడం సముచితము.
ఆయననే క్లియర్ గా చెప్పిండు బాధాకర రాజకీయం అని.
ఈ కేసు దర్యాప్తును సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ కు అప్పగించడానికి.
ఎలక్షన్స్ లో రావాలి అంటే సిబిఐ ఉండాలి. సిబిఐ అయితేనే ఎలక్షన్స్ లో రాగలుగుతున్నాం. ఎందుకంటే వాళ్ళైతేనే ఉన్న మెయిన్ పార్టీని తొలగిస్తారని ఒకసారి Revanthreddy చెప్పిన మాటలు ఇవాళ మళ్ళీ అదే Revanthreddy సిబిఐ కేసులని పార్టీ మీద పెట్టడం చాలా తప్పని తెలియజేస్తున్నాను. మేము మెయిన్ గా ఇవాళ jawahar nagar నుంచి ఆయనని క్లియర్ గా చెప్తున్నాము, మీరు ఇవన్నీ మానుకొని పేద ప్రజలని కాపాడుకునే ఆలోచనలు ఉంటే మీకు మంచిది, లేదు అంటే అందరం కూడా తిరగబడాల్సి వస్తుంది. జై telangana, జై Kcr.